హాయ్ అండి. ఇప్పుడు మేము ప్రజెంట్ Warangalలో అయితే ఉన్నాము. అసలు మేము Warangalకి ఎందుకు వచ్చామంటే, మా చిన్నోడికి మా పెద్దోడికి చిన్న మొక్కు అయితే ఉంది. ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే Warangalకి వచ్చాము. Warangalలో మోస్ట్ ఫేవరెట్ టెంపుల్ మీకు క్లూ ఇస్తున్నాను, అది ఏంటో కామెంట్ చేయండి. అక్కడికైతే మేము వెళ్తున్నాం అన్నమాట. ఇంకా వెళ్ళడానికి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాము. అక్కడ 2 డేస్ అయితే ఉండబోతున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే మా అమ్మ అల్లం పేస్ట్కి కావాల్సింది అయితే చేస్తుంది. ఇక్కడ మా పెద్దమ్మ మార్నింగ్ దీపం కూడా పెట్టేసింది అనమాట. ఇంకా మా పెద్దమ్మ నైట్కి మాకు డిన్నర్కి చిక్కుడుకాయ కర్రీ, అలానే రైసు, ఏమేమి చపాతీ అవన్నీ చేస్తుంది. ఇంకా ఇక్కడ పెద్ద బ్యాగ్ అయితే ఉంది కదా, ఆ బ్యాగ్ అయితే మొత్తం బెడ్షీట్లే. ఈ బెడ్షీట్లు కానీ మర్చిపోతే మనకి చుక్కలే అనమాట. Warangalలో బాగా చలి ఉంటుంది, ఎందుకంటే అక్కడ కొండల ప్రాంతం కాబట్టి ఎక్కువ చలి ఉంటుంది. తక్కువ మంది ఎక్కువ మంది వచ్చేది కాదు, మెయిన్ బెడ్షీట్లు అయితే పెట్టుకోవాల్సిందే. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ఐటమ్స్ అయితే లేవు. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ఐటమ్స్ చదురుకున్నాము. ఇక్కడ మా పెద్దోడు అయితే ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఇంకా మా చిన్నోడు గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాడు అల్లరి పిడుగు అనమాట. ఇంకా ఇక్కడ మా వాళ్ళైతే వీడియో తీస్తున్నానని కొంచెం షో చేస్తున్నారు. ఇక్కడ మా అత్త అయితే ఇంటి ముందు ముగ్గేసింది అనమాట. చూడండి ఎంత పెద్దదిగా వేసిందో ముగ్గు, చాలా బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ముగ్గులే రావన్నమాట, ఇప్పటికీ ట్రై చేస్తాను, ఏదో అలా వేస్తానన్నమాట. ఇంకైతే ఇక్కడ వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంకా మా అమ్మమ్మ అందరు బయలుదేరేసారు. ఇంకా పైన సామాన్లు సదరాల్సినటువన్నీ ఉన్నాయి. ఇంకా మా చిన్నోడు గురించి చెప్పాను కదా నేను, వాడితోనే నా టైం అంతా సరిపోతుంది. వీడియోస్ కూడా అందుకే కొంచెం లేటుగా పెట్టవలసి వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ వాళ్ళు చేసే ఏర్పాట్లు అవన్నీ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనము ఒక దగ్గరికి వెళ్తున్నామంటే వాళ్ళ సాంప్రదాయాలు ఫస్ట్ నుంచి ఏమేమి ఉన్నాయో అవి పాటిస్తారు. ఎందుకంటే మనకి ఎలాంటి హామీ జరగకుండా మంచిగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలంటారు కదా, అలా వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టడం అలాంటివన్నీ ఉంటాయి కదా. ఇంక ఇక్కడైతే మా అత్త అదే చేస్తుంది. ఇంకా ఇక్కడైతే బాయ్స్ డ్యూటీ బాయ్స్ అయితే చేస్తున్నారనమాట. సామాన్లు మొత్తం బండి మీద అయితే చదురుతున్నారనమాట. ఇంకా నేను వెళ్ళి లోపల బ్యాగ్ తీసుకొని వద్దామనే లోపల మా చిన్నోడు ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా మా అత్త అరుస్తుందన్నమాట. ఇంకా నేను హడావిడిగా వచ్చేస్తున్నాను బయటికి. చూడండి మా చిన్నోడు ఎంత ఏమి తెలియని నంగలాగా ఉన్నాడు నన్ను చూసి. ఇంకా మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళని పికప్ చేసుకొని ఇంకా బయలుదేరేయాలన్నమాట. ఇక్కడ మా చెల్లిని చూశారు కదా, మా చెల్లి కూడా మాతో పాటు రావాల్సింది, కానీ తనకి బ్యాడ్ లక్, రేపు ఎగ్జామ్ ఉందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్ని తను తోడుగా తీసుకొని వచ్చింది నైట్కి. రేపు ఈవినింగ్ అయితే బయలుదేరుతారు. ఇంకా మేము బయలుదేరేసాము.
హాయ్ అండి, మేము వేములవాడ పోతున్నాం. వీడికి ఎంటికలు తీసేందుకు, వీడికి వాడికి ఇద్దరికి ఎంటికలు తీసేందుకు, వీడికి వీళ్ళిద్దరు నా మనవళ్ళు, మా అక్క వాళ్ళ పెద్ద బిడ్డ వాళ్ళ పిల్లలు, పిడుగులు.
కానీ ఈ పెద్ద పిడుగు, కానీ ఈ చిన్న పిడుగు పెద్ద పిడుగు. అమ్మో, ఇది డేంజర్ పిడుగు. ఈ డేంజర్ పిడుగుని పెట్టుకొని ఇంట్లో పని చేయలేము. ఇక బాగా చూడండి.
మా ఇద్దరు ఒకరాడ.
ఒక్కతే పెద్ద
అత్త మూర్జుడు.
ఏ వాళ్ళ ఆడబిడ్డ.
చూశారు కదా వీడియోలో మా పిన్ని ఎలా చేసిందో. మా పిన్ని చాలా ఫ్రెండ్లీగా చాలా సరదాగా ఉంటారు. తనకి వీడియో కొత్త కాబట్టి అలా నవ్వుకుంటా చెప్పింది. మరి మీ పిన్ని వాళ్ళు మీతో ఎలా ఉంటారు అనేది కామెంట్ చేసేయండి. ఇంకా నా పిల్లలు కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.